ఒకానొక అడవిలో అన్ని జంతువులు ఆనందంగా జీవించేవి. ఏనుగులు, జింకలు, సింహాలు, పాండాలు అందరూ ఒక కుటుంబంలా ఉండేవారు. ఆ అడవికి ఒక ప్రత్యేకత కూడా ఉండేది. అక్కడ సోమా అనే కోతి జీవించేది. అది చాలా తెలివైనది, సహాయస్వభావం కలిగినది. ఎవరైనా ఏదైనా కష్టం పడితే వెంటనే ముందుకొచ్చి తాను తెలుసుకున్న జ్ఞానంతో వారికి మార్గం చూపేది. దానివల్ల జంతువులందరికీ అది అత్యంత గౌరవప్రదమైనదిగా మారింది. అలా కాలం గడుస్తుండగా ఒకరోజు ఆ అడవిలోకి ధవల రాక్షసుడు అనే భయంకరమైన ప్రాణి ప్రవేశించింది. అది ఎక్కడికైనా వెళ్ళి అక్కడి జంతువులను భయపెట్టి తన ఆదేశాలకు లోబడి ఉండమని బెదిరించేది. ప్రతిరోజూ ఓ జంతువును తినడానికి పట్టుకొని పోతూ, మీరు నేను చెప్పినట్లు లేకపోతే అందరినీ మింగేస్తాను అంటూ బెదిరించసాగింది. అప్పుడు ఆ అడవి మొత్తం భయభ్రాంతులకు గురయింది. ఎవరికీ నిద్రపట్టేది కాదు. జంతువులన్నీ ఒకరోజు గుంపుగా చేరి దానికి పరిష్కారం వెతకసాగాయి. కాని ఎవరూ ధైర్యం చేసి ముందుకు రావడం లేదు. అప్పుడు కోతి సోమా మాత్రం నిశ్శబ్దంగా అందరి బాధను గమనిస్తూ ఒక ఆలోచనలో పడిపోయింది. కొంచెంసేపు ఆలోచించిన తరువాత సోమా తన మిత్రులతో, నాకు రెండు రోజులు గడువు ఇవ్వండి. నేను ఏదో ఒక్కటి చేసి ఈ రాక్షసుడి బారి నుండి బయటపడడానికి మార్గం వెతుకుతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజురాత్రిపూట సోమా రాక్షసుడి గుహ దగ్గరకు వెళ్ళింది. అక్కడ గుహ బయట రాతిపైన రాక్షసుడి శక్తి గుట్టును తెలిపే పురాతన శిలాశాసనం కనపడింది. అందులో ఇలా రాసి ఉంది: ఇతని శక్తి తలమీద ఉన్న తామర ఆకులో ఉంది. అది ధ్వంసమైతే ఈ రాక్షసుడు బలహీనుడవుతాడు అని ఉంది. అప్పుడు వెంటనే సోమా పక్కపక్కన కొన్ని బూజుగా ఉన్న ఆకులను తీసుకుని తామర ఆకుల మధ్య చుట్టేసింది. మరుసటి రోజు ఉదయం పిచ్చుకల్ని పంపించి ఆకును నెమ్మదిగా పగలగొట్టేలా చేసింది. ఆకును కోల్పోయిన వెంటనే రాక్షసుడు బలహీనమై నేలపై పడిపోయాడు. వెంటనే అడవి జంతువులన్నీ ఆ రాక్షసుణ్ణి దెబ్బలు కొట్టి అతన్ని అడవినుంచి తరిమివేశాయి. తరువాత అడవిలోని జంతువులు అన్నీ మళ్లీ ప్రశాంతతను తెచ్చుకున్నాయి. తరువాత జంతువులన్నీ సోమా కోతిని చూసి హర్షధ్వానాలు చేశాయి. నీవు లేకపోతే మేమంతా ఉండేవారు కాదు అని అన్నాయి. కాని సోమా వినయంగా ఇలా అంది: బలం ఒక్కటే అన్ని విషయాలకు పరిష్కారం కాదు. మనం బుద్ధిని, ఐక్యతను ఉపయోగిస్తే ఎంతటి శత్రువునైనా ఓడించవచ్చు. మనం మన సమస్యలపై కలసికట్టుగా ఆలోచిస్తే మార్గాలు మనకే కనిపిస్తాయి అంది. ఆ మాటలకు అన్నీ తలూపుతూ అంగీకరించగా, అడవిలో మళ్లీ ఆనందం ప్రతిధ్వనించింది.